ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
సర్పాలు ఒక పక్కన బాధిస్తున్నాయి, వేడిమి ఒక చెక్కన బాధిస్తున్నది. అయ్యో ఎలాగా నా పరిస్థితి అనుకునేనంతలో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదట ఆ జీవిని అగ్ని దహించటానికా అన్నట్టుగా వచ్చి ఆ జీవిని అగ్ని ఒక రకమైనటువంటి యాతనకు గురి చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. వినడానికే ఎంత భయానకంగా ఉందో కదా. అనుభవిస్తున్న జీవి ఆలోచించండి ఒక్కసారి. ఈ వెళ్ళేటువంటి మార్గములో ఈ జీవి కొన్ని కొన్ని జంతువులని దాటుకుని వెళ్ళవలసి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఆ తీసుకెళ్ళేటువంటి ఆ భటులు నిర్దయగా ఉంటారు. ఆ జీవి ప్రమాణం ఎంత ఉంటుంది? అంగుష్ట ప్రమాణం అంత ఉంటుంది ఆ జీవి యొక్క ఆకారం. ఎలాంటి జంతువుల్ని దాటుతున్నాడుట అంటే కాకులు, గుడ్లగూబలు, మర్రి వృక్షముల మీద వేలాడేటువంటి గ్రద్దలు. ఈ గ్రద్దలు, ఈ కాకులు గుడ్లగూబలు తిరిగేటువంటి ఈ వనము కూడా ఎలా ఉంటుంది అంటే ఎక్కడా కూడా నిశ్చలం అనేటువంటిది లేకుండా అగ్నితో దహించబడుతున్నటువంటి ఒక వనమును దాటుకుంటూ వాళ్ళు ముందుకు వెళతారట. వాళ్ళు ఎంత యాతనో చూడండి. అంతవరకు పాపం వేడి దహించింది, ఎక్కడి నుంచి వచ్చాయో ఈ సర్పములు అతన్ని బాధించి వెళ్ళాయి. ఈలోపు అగ్ని వచ్చింది. ఈ అగ్ని బాధిస్తున్న సమయంలో ఈ పక్షులు, ఈ విధమైనటువంటి క్రూర పక్షులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దావాగ్నితోటి దహింపబడుతున్నటువంటి ఆ అటవీ ప్రాంతమునందు వసించేటువంటి ఆ జంతువుల నడుము నుంచి వెళుతూ ఉండాలి. ఇక్కడ గమనించండి, ఆ జంతువులే ఆ అగ్నికి యాతన పడుతూ ఉంటే వచ్చినటువంటి జీవి వాటి మధ్యలోంచి వెళ్ళాలంటే ఈ జీవిని ఎంత తాపత్రయ పెడతాయవి ఆలోచించాల్సినటువంటి విషయం కదా అదనమాట. ఇప్పుడు ఈ కాకులు గుడ్లగూబలు ఇవి ఉన్న ఈ జీవి ఈ అడవిని దాటిన తర్వాత హఠాత్తుగా అక్కడ మొత్తం అంతా కూడా ఆ ప్రాంతం అంతా కూడా గాఢాంధకారము ఆవహించి ఉంటుంది. ఈ గాఢాంధకారములో ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా ఎలా ఉంటుంది అంటే ఎత్తుపల్లాలతోటి, దెబ్బలతోటి, ఎక్కడ ఏముందో కానరాకుండా ఆ జీవి శరీరం అంతా కూడా చాలా ప్రయాసతోటి, అంటే ఎక్కడ ఏ ముళ్ళుందో తెలియదు, ఎక్కడ ఏ అడ్డంకి ఉందో తెలియదు, ఎక్కడ కింద పడిపోవలసి వస్తుందో అర్థం కాదు. అలాంటి ఒక ప్రయాణాన్ని హఠాత్తుగా ఈ అడవిని దాటిన తర్వాత గాఢాంధకారముతో కూడుకొని ఉన్నటువంటి ఈ దెబ్బని దాటవలసి వస్తుందట ఆ జీవి.
అది అయిన తర్వాత ఈ గాఢాంధకారంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని దాటాము కదా అమ్మయ్యా అనుకునేంతసేపు పట్టదు, ఏదో నీళ్ల ప్రవాహపు సవ్వడి వినపడుతూ ఉంటుందట ఆ జీవికి. అమ్మయ్యా ఇప్పుడు నీళ్లు కనపడ్డాయంటే సహజంగా నీళ్ళంటే ఏమిటి, కాస్త చల్లబాటుగా ఉంటుంది కదా మనకి. ఓ ఇంతసేపటి నుంచి వేడిని అనుభవించాను కదా, ఇక నాకు కాస్త నీళ్ళొచ్చాయి అనుకుని ఆ జీవి ఆ నీళ్ల కోసం చూస్తునే సమయంలో ఆ జీవిని ఎప్పుడైతే ఆ నది చూస్తుందో, ఆ జీవి కనుక ఇంచుక మాత్రమైనా సరే పాపము ఆచరించి ఉంటే ఆ జీవిని చూడగానే ఆ నది బుసబుస బుసబుస పొంగుతూ వేడెక్కిపోతుంది. అది అంటే మళ్ళీ అక్కడ నరకయాతనని అనుభవిస్తుంది ఆ జీవి. అది కూడా దాటిన తర్వాత ఖాళీగా ఉన్నటువంటి ఒక ప్రదేశాన్ని చూస్తారట. అక్కడ ఖాళీగా ఉంది కదా ఈ ప్రదేశం అనుకునేంతలో కింద చూస్తే ఇసుక దిబ్బ. అది విపరీతమైనటువంటి ఒక ఎడారి ప్రాంతములో ఉన్నటువంటి ఆ వేడి ఏదైతే ఉందో అందుకు 100 రెట్లు ఎక్కువ వేడిలో ఇసుక కలిగినటువంటి ప్రాంతాన్ని దాటుతుందిట ఆ జీవి. అలాంటి నిప్పుల రాశి మీద అడుగులో అడుగు వేసుకుంటూ యాతన పడుతూ నడవలేను మహాప్రభో అనుకునేటువంటి చోట కుదరదు రావలసిందే అని ఆ యమభటులు అతన్ని బరబరా ఈడ్చుకుంటూ వెళుతూ ఉంటే ఆ జీవి అప్పుడు ఆ బాధ ఎలా వ్యక్తం చేయాలి, ఏమని వ్యక్తం చేస్తారు? ఒక థర్డ్ డిగ్రీ అంటాం పోలీస్ స్టేషన్లో మనం, అలాంటి థర్డ్ డిగ్రీకే థర్డ్ డిగ్రీ లాంటిది ఇది. ఆలోచించండి. అప్పటి వరకు ఉన్నటువంటి వేడి, తాళలేని వేడి, ఆ పక్షులు, ఆ సర్పాలు, ఇవన్నీ దాటిన తర్వాత వచ్చినటువంటి ఆ కాకి గుడ్లగూబ అటవీ ప్రాంతము, అది కూడా భగభగా మండేటువంటి దావాగ్నిలో ఉన్నటువంటిది. అది దాటిన తర్వాత నీళ్ళొచ్చాయి కదా అనుకుంటే ఆ జీవిని చూడగానే నీళ్లు ఉడికిపోయి వేడెక్కిపోతాయి. అది కూడా దాటి అమ్మయ్యా ముందుకొచ్చాము అనుకుంటే చీకటి దెబ్బ, అందులో ఎత్తేమిటో పల్లమేమిటో, ఎక్కడ గొయ్యుందో ఎక్కడ నుయ్యుందో తెలియదు. అది కూడా దాటి అతి ప్రయాస మీద బయటకు వచ్చిన తర్వాత సలసలా కాగేటువంటి నిప్పుల కొలిమి లాంటి ఆ ఇసకలో నడవాల్సినటువంటి పరిస్థితి. ఆ నిప్పుల కొలిమిని దాటి అది కూడా దాటలేను మహాప్రభు అంటే బరబరా ఈడ్చుకునేటువంటి ఆ యమభటులతోటి సావాసము. ఈ స్థితిలో కొంచెం కొంత ముందుకు వెళ్ళిన తర్వాత కొన్ని గుహలు కనపడతాయట. ఆ గుహలన్నీ కూడా చీకటి ప్రదేశంతో ఉన్నటువంటి ఆ గుహలను దాటుతూ ముందుకు వెళుతుంటే కొన్ని మడుగులు కనపడుతున్నాయట అక్కడ. అంటే ఆ మడుగులు బురదతో నిండి ఉన్నాయి అని అనుకుంటారట ఈ జీవి. కాస్త ముందుకు వెళ్ళి చూద్దామా, చీము ఒక దాంట్లో, నెత్తురు ఒక దాంట్లో, మలము ఒక దాంట్లో, వివిధములైనటువంటి హేయమైనటువంటి పదార్థములతో కూడుకున్నటువంటి దెబ్బలని దాటి వెళ్లాల్సి వస్తుందట.
అవి మలమూత్రాదులతోటి, ఈ విధమైనటువంటి కఫముతోటి, చీము నెత్తురుతో నిండి ఉన్నటువంటి ఆ దెబ్బలు అన్న మాట వినగానే శరీరంలో మనకు ఒక అసహ్యము స్రవింపు మనలో కలుగుతుంది. మనకే వినేవారికే ఆ అసహ్యం కలుగుతున్నటువంటి తరుణంలో ఆ జీవి ఏ విధమైనటువంటి నరకయాతనను అనుభవిస్తుంది. ఈ స్థితి నుంచి కొంచెం అడుగు ముందుకు వేసిన తర్వాత ఒక దట్టమైనటువంటి ఒక అడవి తగులుతుంది. ఆ దట్టమైనటువంటి అడవి ఇంకంతా అడవి కదా అని అనుకుంటాట. దూరం నుంచి చూస్తే అగ్ని లాంటిది ఏమీ కనపడదు. ఆహా, ఇంకా అగ్నే కదా, ఇంకా అటవీ ప్రాంతం కదా, కాస్త నెమ్మదిగా వెళ్ళవచ్చు అనుకునే సమయంలో ఆ అడవిని చూస్తుంది కదా, అది అడవి కాదది, వెంట్రుకలతో మూగిపోయి ఉన్నటువంటి ఒక సమూహము, అత్యంత హేయమైనటువంటి విషయం అన్నమాట. అవన్నీ వెంట్రుకలతో దట్టంగా అలముకుని ఉన్నటువంటి ఒక అటవీ ప్రాంతం లాంటిదన్నమాట. అది దాటవలసి వస్తుంది ఆ జీవి. ఇది చెప్పిన తర్వాత, ఇది దాటి ముందుకు వెళ్ళిన తర్వాత వైతరణీ నది అనేటువంటి ఒక నది కలుగుతుంది, ఒక నది కనపడుతుంది. ఆ వైతరణీ నది గురించి చెప్తూ స్వామివారు అంటారు, ఆ వైతరణికి ఒక విశిష్టత ఉంది గరుత్మంతుడా. ఏమిటి అంటే, ఎవరైతే పాపాత్ముడు ఆ వైతరణీ నది సన్నిధానానికి చేరుకుంటాడో అతన్ని చూడగానే వైతరణిలో ఒక అగ్ని పుడుతుంది. అది సలసలా కాగేటువంటి నూనె కంటే వేడిగా మారిపోతుంది. ఆ జీవి పాపాత్ముడైతే ఆ వైతరణీ నదిని అంతటి వేడిలో, ఆ సలసలా కాగేటువంటి ఆ వేడిలో, ఆ అగ్ని, దావాగ్ని, ఆ తేజస్సులో ఉన్నటువంటి ఆ నదిని దాటవలసి వస్తుందయ్యా గరుత్మంతుడా. ఆ వైతరణీ నది దగ్గరకు వెళ్ళడానికి, ఆ వైతరణీ నది దాటడానికే ఈ జీవికి ఇన్ని ప్రయాసలంటే ఆ తదుపరి సాధించవలసినటువంటి, దాటవలసినటువంటి ఎన్నో ప్రయాసలతో కూడుకున్నటువంటి ఆ ప్రయాణం ఇంకెంత భయానకంగా ఉంటుందో ఆలోచించావా అని అడిగాడు ఆయన. గరుత్మంతుడి పరిస్థితి ఎలా ఉంది అంటే అగమ్య గోచరంగా ఉంది. ఎందుకు అడిగాను స్వామివారిని, ఇంత భయానకంగా ఉంటుందా ఒక జీవి ప్రయాణము? మామూలుగా ఇహంలో పుట్టినటువంటి జీవి ఈ సాధక బాధకాలతోటి, కర్మదోషాలతోటి అనుభవించవలసినటువంటి కష్టాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అనుభవించుకుంటూ ముందుకు వెళుతున్న తరుణంలో అతను అనుభవించినటువంటి ఆ ప్రయాసలు సరిపోవా, మళ్ళీ ఇన్ని ప్రయాసలతోట ఒక జీవి ప్రయాణము అని ఆయన ఒక్కసారిగా మనస్సు వికలమైపోయింది గరుత్మంతుడికి. అప్పుడు మళ్ళీ స్వామివారు చెప్తున్నారు, గరుత్మంతుడా, ఇంకటితో ఆగిపోలేదయ్యా, ఇక అసలు ప్రయాణం ఇక్కడ ప్రారంభమవుతుంది.
సూది మొనల వంటి ఈ వైతరణీ నది ఎప్పుడైతే అతను దాటతాడో ఆ తర్వాత ప్రారంభమవుతుందట. ఏమిటి అంటే సూది మొనల వంటి రాళ్ళు పైకి జొచ్చుకొని ఉన్నప్పుడు దాని మీద అడుగు వేసి ఆగకుండా ప్రయాణం చేయడానికి యమభటులు తొందర పెడుతూ ఉంటారు జీవిని. ఆ జీవి పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. ఈ సూది మొనల వంటి ఆ రాళ్ళు కలిగినటువంటి ప్రాంతం దాటిన తర్వాత ఒక చిన్న కొలను ఒకటి కనబడుతుంది. ఆ కొలంలో అడుగు పెట్టగానే ఆకలితో ఉన్నానుగా అన్నట్టుగా మొసళ్ళు కోతులు ఆ కొలంలోంచి ఒక్కసారిగా బయటకు వచ్చి ఆ జీవిని ఎలా కవళించాలా అని చూస్తాయిట. పక్కన యమభటులున్నారన్నటువంటి ధైర్యము ఆ జీవికి ఉన్నప్పటికీ ఆ క్షణకాలంలో కలిగినటువంటి ఆ మానసికమైనటువంటి ఆందోళన ఏదైతే ఉన్నదో చూసావా, అది భయానకంగా ఉంటుంది గరుత్మంతుడా. ఇవన్నీ దేనికి సూచనలు? ఇన్ని కష్టాలు చెప్పుకుంటున్నాం కదా, ఇవన్నీ దేనికి సూచనలు? విదురుడు ఒక గొప్ప మాట అంటాడు. నీకు ఎవరు ఎదుటివారు ఏ కష్టం కలిగిస్తే నీకు బాధ కలుగుతుందో నీ ద్వారా ఆ కష్టము ఇంకొకళ్లకు నీవు చెయ్యరాదు సుమా అంటాడు ధృతరాష్ట్రుడితోటి విదురునీతి యందు విదురుడు. ఇప్పుడు ఇవన్నీ అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నిటినీ జాగ్రత్తగా గమనిస్తే ఒక జీవి అనుభవిస్తున్నటువంటి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతున్నాయి అంటే అతను మానవుడిగా భూమి మీద నడయాడినప్పుడు అతని ద్వారా చెయ్యబడినటువంటి దుష్కర్మల ఫలితాన్నే అతను అనుభవిస్తున్నాడు. ఎవరికో నీళ్లు ఇచ్చి ఉండడు. అందుకే చూడండి, మనకు కొన్ని దానాలు స్పష్టంగా చెప్పబడ్డాయి. దృగ్గోచరం కానిది అంటే కంటికి కనిపించిన దాన్ని నేను విశ్వసించను అనడము హేతువాదము, నేటి పరిజ్ఞానము అనుకుంటే కనిపించనిదల్లా అసత్యము అని చెప్పడానికి అవకాశము లేదు అన్నటువంటిది సృష్టి రహస్యము. ఒక తల్లిదండ్రులు విషయంలో ఒక తల్లి తన బిడ్డకి ఇతను నీ తండ్రి అని చూపెడుతున్నదే, అది ఆ బిడ్డకి ఆ తల్లి మీద ఉన్నటువంటి విశ్వాసమే ఆ తండ్రిని తన తండ్రి అని భావించేటట్టుగా చేస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. అంటే కనిపించనిదల్లా అసత్యము అనుకునేటువంటి ఒక అపప్రథలో నుంచి మనిషి బయటపడినప్పుడు కనిపించని ఎన్నో అనుభూతులు ఆధ్యాత్మికతకు సూచికలై మనిషి సమాజ ప్రయాణానికి దోహదపడతాయి అని మనం గమనించాల్సి వస్తుంది. ఈరోజు నేను చేస్తున్న పనికి రేపటి ఫలితము ఆధారభూతమై ఉంటుంది అన్నదానికి ఈరోజు నిరూపణ చేయలేం మనం.
డిగ్రీ చదువుకునేటువంటి వ్యక్తి రేపు ఎక్కడ ఏ విధంగా అతని జీవితంలో ఒక స్థిర నివాసం ఏర్పరచుకుంటాడు అన్నదాన్ని అతను చదివినటువంటి డిగ్రీ మీద ఆధారపడి మనం చెప్పడానికి అవకాశం లేదు మనకి. ఇది చదువుతున్నాం కాబట్టి ఇది జరుగుతుంది అన్నదానికి ప్రమాణాలు లేవు మనకి. అందుకని ఆ జీవి అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టము కూడా అతను ఇతఃపూర్వం చేసినటువంటి కర్మ యొక్క ఫలితాన్నే ఆ జీవి ఆ సూక్ష్మ రూపంలో అనుభవించుకుంటూ దాన్ని దాటుతూ ముందుకు వెళతాడు అన్న స్పృహని కలిగి ఉండాలి. జాగ్రత్తగా ఆలోచిస్తే ఇది మనకి అవగతమవుతుంది మనకి. అటు పిమ్మట వైతరణీ నది కూడా దాటి ఈ సూది మనల వంటి రాళ్ల ప్రాంతాన్ని దాటి అటు పిమ్మట జలగలు, చేపలు, కోతులు, ఈ మొసళ్ళు పీక్కు తినడానిక అన్నట్టుగా సిద్ధపడినటువంటి ఆ నదిని, జలాన్ని దాటిన తరువాత ఆకలి దప్పికల చేత ఆ జీవి హింసింపబడుతూ ఉంటుంది. ఆ క్షణానికి ఇన్ని దాటేసింది కదా, ఆ జీవికి ఆహారం ఏంటి ఇంకా? అలా ప్రయాణం చేస్తూనే ఉంటుంది, ఎక్కడ ఆగకుండా చేసే ప్రయాణం అది. అలా ముందుకు వెళ్ళిపోతున్నటువంటి ఆ జీవికి ఆకలి దప్పికలతోటి అలమటించేస్తూ ఉంటుంది. ఏదైనా కాస్త విశ్రాంతి కావలసి, అయ్యో కాసేపైనా పడుకుంటే బాగుండు కదా, కాసేపైనా కూర్చుంటే బాగుండు కదా. ఆ ఉనికి అవన్నీ ఆ ప్రాంతంలో అలాంటి అవకాశమే లేనటువంటి ప్రాంతం నుంచి అది దాటుకుంటూ ముందుకు వెళ్తారు.